అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం శుక్రవారానికి మరియు శనివారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. శుక్రవారం మహాలక్ష్మీదేవికి, శనివారం శనిదేవునికి అంకితం చేయబడింది. కాబట్టి శుక్ర శనివారాల్లో పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు. ఈ రెండు రోజుల్లో చేసే తప్పుల వల్ల మీ ఇంటి సంపద తగ్గి అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఐదు నిమిషాలు కేటాయించి ఈ వీడియో చివరి వరకు చూడండి. శుక్రవారం శనివారం రోజుల్లో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శుక్రవారం నాడు పొరపాటున కూడా కొనకూడని పది వస్తువుల గురించి తెలుసుకుందాం. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ కత్తులు, కత్తెరలు, సూదులు ఇలాంటి పదునైన వస్తువులను కొనకూడదు. శుక్రవారం పదునైన వస్తువులను కొంటే మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి, కుటుంబ బంధాలు తెగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రవారం పొరపాటున కూడా పూజా సామాగ్రి, దీపం కుందులు, దేవుని విగ్రహాలు, దేవుని చిత్రపటాలను కూడా కొనకూడదు. అదేవిధంగా శుక్రవారం పంచదార కొనకూడదు. అలాగే మీ ఇంట్లో ఉన్న పంచదారను ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ జాతకంలో శుక్రుడి బలం తగ్గి ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. అలాగే శుక్రవారం తెలిసి తెలియక కూడా చీపురు కొనకూడదు. శుక్రవారం ఇల్లు ఊడ్చే చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్ కొంటే మీ ఇంటికి దారిద్ర బాధలు పెరుగుతాయి. దీనివల్ల మీ ఇంటికి అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. అలాగే శుక్రవారం నాడు చెప్పులు మరియు వాహనాలు కొనకూడదు. శుక్రవారం చెప్పులు కొంటే అనారోగ్య సమస్యలు, కాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వాహనాలు కొంటే మాత్రం వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక చదువుకునే విద్యార్థులు శుక్రవారం నాడు పెన్నులు, పుస్తకాలను కొనకూడదు. శుక్రవారం చదువుకు సంబంధించిన వస్తువులు కొంటే సరస్వతీదేవి అనుగ్రహం తగ్గుతుందట. కాబట్టి బుధవారం నాడు పెన్నులు, పుస్తకాలు కొంటే మంచి విద్యా బుద్ధులు పెరుగుతాయి. అలాగే శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనప వస్తువులు కొనకూడదు. శుక్రవారం ఇనుము కొంటే శని ప్రభావం పెరిగి మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే నలుపు రంగు వస్తువులను కూడా శుక్రవారం కొనకూడదు. వీటి వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఈ పది వస్తువులను శుక్రవారం అస్సలు కొనకండి. అలాగే శుక్రవారం కొనాల్సిన వస్తువుల గురించి తెలుసుకుందాం. ఉప్పు లక్ష్మీ స్వరూపం కాబట్టి ప్రతి నెలలో ఒక శుక్రవారం తప్పనిసరిగా ఉప్పు కొనాలి. శుక్రవారం ఉప్పు కొంటే మీ ఇంటి ధనం నిండుగా ఉంటుంది. అలాగే బియ్యాన్ని కూడా శుక్రవారమే కొనుక్కోండి. శుక్రవారం బియ్యం కొంటే ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు కొత్త వస్త్రాలు కొంటే చాలా శుభప్రదం. ఇక లక్ష్మీ స్వరూపమైన బంగారం మరియు వెండి వస్తువులను కూడా శుక్రవారం రోజున కొనుగోలు చేయండి. ఎందుకంటే శుక్రవారం బంగారం మరియు వెండి కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపవుతుంది.
అలాగే సుగంధ ద్రవ్యాలైన పచ్చకర్పూరం, యాలకులు, అత్తరు ఇలాంటి వస్తువులను కొన్నా మీ ఇంటికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. అలాగే శుక్రవారం తప్పనిసరిగా మల్లెపూలు కొనాలి. శుక్రవారం మల్లెపూలు కొని లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇక ఎవరైతే అప్పుల బాధలు, డబ్బు కష్టాలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం ఒక చిన్న శంఖాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. నెల తిరగకుండానే మీ ఆర్థిక కష్టాలన్నీ తీరిపోయి అతి త్వరలోనే కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సౌభాగ్యాన్ని ఇచ్చే పసుపు కుంకుమలను కూడా శుక్రవారమే కొనుగోలు చేయాలి. తద్వారా ఆడవారికి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ప్రతి శుక్రవారం ఉదయాన్నే స్త్రీలు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఇలాంటి ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక శుక్రవారం దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటి సంపద క్రమక్రమంగా వృద్ధి చెందుతుంది. కనకధార స్తోత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదివితే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. ఇక జాతక దోషాలతో బాధపడేవారు ఎవరికైనా పేదవారికి శుక్రవారం పాలు దానం చేయండి. ఇక మీ జాతక దోషాలన్నీ వెంటనే నశిస్తాయి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు శుక్రవారం ఉదయాన్నే ఒక దారానికి నిమ్మకాయలు, మిరపకాయలు కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం వెంటనే తొలగిపోతుంది. ఇక శనిదేవునికి అంకితమైన శనివారం నాడు పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు. శనివారం ఇనప వస్తువులు కొనకూడదు. దీనివల్ల తీవ్రమైన శని దోషం ఏర్పడుతుంది. అలాగే శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె మరియు మినపగుళ్ళు కొనకూడదు. శనివారం నూనె మినపగుళ్ళు కొంటే మీ కుటుంబం మొత్తానికి అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. అదేవిధంగా శనివారం ఉప్పు కొనకూడదు. శనివారం పొరపాటున ఉప్పు కొంటే అప్పుల పాలయ్యి తీవ్రమైన ఆర్థిక నష్టం ఏర్పడుతుంది. అలాగే శనివారం నల్ల నువ్వులు మరియు మిరపకాయలను కూడా కొనకూడదు. శనివారం నువ్వులు కొంటే మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే మిరపకాయలు కొంటే మాత్రం మీ కుటుంబంలో గొడవలు, చికాకులు పెరుగుతాయి. ఇక తోలు వస్తువులను కూడా శనివారం కొనకూడదు. తోలు చెప్పులు, తోలు బెల్టులు, పర్సులు ఇలాంటి వస్తువులు శనివారం కొంటే శనిదేవుని ఆగ్రహానికి గురవుతారు. అలాగే చెక్కతో చేసిన ఫర్నిచర్ను కూడా శనివారం కొనకండి. ఇక ఇంటి నిర్మాణానికి సంబంధించిన సిమెంట్ బస్తాలు, ఇటుకలను కూడా శనివారం కొనకూడదు. ఇక శనివారం పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. లేదంటే లేనిపోని కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకూడదు. ఇక శనివారం ఎలాంటి వస్తువులు కొంటే శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. శనిదేవునికి ప్రీతికరమైన నీలం రంగు వస్త్రాలను శనివారం కొంటే మీ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు కలుగుతాయి. అలాగే ఏదైనా ఒక శనివారం నాడు జమ్మి చెట్టును కొని మీ ఇంటి ముందు నాటుకోండి.
శనివారం జమ్మి చెట్టు కొంటే మీ ఆయుష్ పెరుగుతుంది. ఇక శనివారం ఇంట్లో దీపారాధన చేసేవారు నీలం రంగు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీటిలో రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శనివారం నాడు మీకు నల్ల చీమలు కనిపిస్తే నల్ల చీమలకు ఆహారంగా పంచదార వేయండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక శనివారం పొరపాటున కూడా ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. లేదంటే మీ ఇంటి సంపద మొత్తం మీ ఇంటి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ప్రతి శనివారం నాడు రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉండే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారం సాయంత్రం సమయంలో రావి చెట్టు కింద నువ్వుల నూనె దీపం వెలిగించి ఏడు ప్రదక్షిణాలు చేయండి. నెల తిరగకుండానే మీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. అలాగే శనివారం నాడు నల్ల కాకికి ఆహారం పెడితే మీ పితృదేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే ప్రతి శనివారం తప్పనిసరిగా వీధి కుక్కలకు ఆహారంగా రొట్టెలు వేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు, శని దోషాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం కలిసొస్తుంది. ఇక ప్రతి శనివారం తప్పనిసరిగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ప్రతి శనివారం గోవిందనామాలు చదివితే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. ప్రతి శనివారం తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అలాగే శనివారం తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. అలాగే శనివారం హనుమాన్ చాలీసాను చదివితే అనారోగ్య సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. మీ పనుల్లో పదే పదే ఆటంకాలు ఎదురవుతుంటే ఏదైనా ఒక శనివారం ఒక నల్లటి వస్త్రంలో కిలో నల్ల మినపప్పును మూట కట్టి ఎవరికైనా పేదవారికి దానం చేయండి. ఇలా చేస్తే మీ పనుల్లో ఆటంకాలు తొలగి విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.